అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాభారతం ఆరంభం గురించి తెలుసుకుందాం. మహాభారతం వ్యాస మహర్షి రచించిన మహా ఇతిహాసం. ఇందులో 1,24,000 శ్లోకాలు ఉన్నాయి. ఇది మనుషుల ధర్మం, కర్మ, భక్తి మరియు జీవిత సత్యాలను అద్భుతంగా వివరిస్తుంది. ముందుగా కథను ఆది పర్వం నుండి ప్రారంభిద్దాం. హస్తినాపురం మహారాజు శాంతనుడు ఒకరోజు గంగానదీ తీరంలో వేటకు వెళ్ళాడు. అక్కడ అతడు ఒక అపురూప సుందరి గంగను చూసి మోహితుడయ్యాడు. ఆమెను వివాహం చేసుకోవాలని కోరాడు. గంగా ఒక నిబంధన పెట్టింది: నేను చేసే పనులకు నువ్వు ఎప్పుడూ అడ్డం రాకూడదు. శాంతనుడు అంగీకరించాడు. వివాహం జరిగిన తరువాత వారికి పిల్లలు పుట్టారు. కాని ప్రతి పుట్టిన బిడ్డను గంగా వెంటనే గంగలో ముంచి చంపేసేది. రాజు శాంతనుడు చాలా బాధపడ్డాడు. కాని మాట ఇచ్చినందువల్ల ఏమీ అడగలేకపోయాడు. 7 మంది పిల్లలు ఇలా గంగలో కలిసిపోయారు. ఎనిమిదో పిల్లపుడగానే శాంతనుడు ఇక ఆగలేకపోయాడు. గంగా పనిని అడ్డుకున్నాడు. అప్పుడు గంగా తన అసలు రూపాన్ని చూపించి సత్యం వెల్లడించింది. ఆ పిల్లలు నిజానికి అష్టవసువులు. ఒక మహర్షి శాపం వల్ల భూమిపై పుడవలసి వచ్చింది. శాప విముక్తి కోసం నేనే ఇలా చేస్తున్నాను. చివరి వసువు పాపం ఎక్కువగా ఉండటంతో ఇతడు భూమిపై ఎక్కువ కాలం జీవించాలి. అతడే ఈ బాలుడు దేవవ్రతుడు. అతడే తరువాత కాలంలో భీష్ముడుగా ప్రసిద్ధి పొందాడు. రేపటి డే 2 కథ భీష్ముడి ప్రతిజ్ఞ, భీష్మ ప్రతిజ్ఞ. శాంతనుని తరువాత హస్తినాపుర సింహాసనానికి వారసులు ఎలా పుట్టారు చెబుతాను. ఇది ఈరోజు మహాభారతం కథ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని తెలుగు కథలు వినాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.